చూడండి ఇక్కడ. చూడు, ఇక్కడ చూడాలా.
అర్థమైంది మా బాగుంది. చూడన్నా,
ఈరోజు
చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా నీరుగడ్డి వారిపల్లి తోటవేరి క్షత్రియ సంఘం తరపున నీరుగడ్డి వారిపల్లిలో చౌడేశ్వరి గుడి నందు ఈరోజు ఉదయం నుండి కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. ఉదయం బ్లడ్ క్యాంప్ పెట్టాం, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి భోజన కార్యక్రమం, అలాగే మెడికల్ క్యాంప్ పెట్టాం. అలాగే భక్తాదులందరూ సౌకర్యార్థం కూడా ఇక్కడ భోజన సౌకర్యము మరియు అమ్మవారి ఊరేగింపు మూడు గంటలకు మాయాబజార్ నుండి చౌడేశ్వరి నగర్ ఫస్ట్ బజార్ నుండి అమ్మవారి ఊరేగింపుగా వస్తారు. ఈ కార్యక్రమంలో భక్తాదులందరూ కూడా పాల్గొంటున్న పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అలాగే ముఖ్యంగా మన చౌడేశ్వరి సంఘం ట్రస్ట్ తరపున మా నీరుగట్టి వారిపల్లి ప్రజలందరూ కూడా మేమందరం కూడా ఇక్కడ ఐకమత్యంగా ఈ ఉగాది అయితేనేమి, అమ్మవారి జయంతి అయితేనేమి, ఇలా ఈ కార్యక్రమ కార్యక్రమాలన్నీ కూడా మేము సంఘం తరపున చేసుకుంటున్నాం. సుమారు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ దీనికి తోడ్పడుతున్న ప్రతి ఒక్క ఒకటి క్షత్రియులకు, క్షత్రియ సంఘం వారికి, నీరుగట్టిపల్లి ప్రజలకు మరియు మదనపల్లి భక్తులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు చౌడేశ్వరి దేవస్థానం నందు అమ్మవారి జయంతి రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఉదయము అభిషేకము, పంచామృతము, అమ్మవారికి విశేష అలంకారము, పన్నెండు గంటల ఇంకా అన్నదాన కార్యక్రమం, సుమారు పదివేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ అన్నదాన కార్యక్రమంలో మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా పాల్గొన్నారు. ఇక్కడ భక్తాదులందరూ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపులో కూడా ప్రతి ఒక్క భక్తాదులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి ధనధాన్య సహాయం చేసిన భక్తాదులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మేమందరూ కోరుకుంటూ తొగటవీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. నీరుగట్టుపల్లి భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమానికి అందరూ కూడా చేయూతనిచ్చినారు. అందరికీ పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం.
తొగటవీర క్షత్రియ కుల బాంధవులు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు అమ్మవారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఉదయం అమ్మవారి అభిషేకము, మళ్ళీ మెడికల్ క్యాంపు, మళ్ళీ రక్తదాన శిబిరము, మళ్ళీ భోజన కార్యక్రమాలు, అమ్మవారి తీర్థ ప్రసాదాలు మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యి రెండున్నర వరకు అమ్మవారి భోజన కార్యక్రమాలు, తీర్థ ప్రసాదాలు అన్నీ జరుగుతాయి. రెండు మూడు గంటలకు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. అమ్మవారి ఊరేగింపు మాయాబజారు స్కూల్ రోడ్లో నుంచి బయలుదేరి కదిరి road, main road, Chowdeshwari Nagar first బజార్లో తిరుక్కొని సాయంత్రం ఏడు గంటల వరకు అమ్మవారి ఊరేగింపులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాము. అలాగే తొగరవీర క్షత్రియ యువ యువకులకు ఉత్సాహ యువక యువతకు యువ ఉత్సాహవంతులకు వారికి ప్రతి ఒక్కరికి కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏమంటే మన అమ్మవారు మదనపల్లిలోనే తొగటవీర క్షత్రియులకనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా అమ్మ కోరుకున్న కోరికలు తీర్చే తల్లి, మహాతల్లి శ్రీ చౌడేశ్వరి మాత. ప్రతి ఒక్కరూ కోరుకున్న కోరికలు తీర్చే తల్లి. ఆ అమ్మను అందరూ కూడా దర్శించుకొని వారి కోరికలు కోరుకుంటే నెక్స్ట్ సంవత్సరం లోపల వారి కోరికలు ప్రతి ఒక్కరి తీర్చే తల్లి మహాతల్లిని అందరూ కూడా పాల్గొనవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.